హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే పులిహోర, చింతపండు పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఇది మనం చాలా టేస్ట్గా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మనం కుక్కర్లో రైస్ వండుకొని ఏ విధంగా చక్కగా మరి మెత్తగా అవ్వకుండా పులిహోరకి ఏ విధంగా రైస్ ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఫస్ట్ నేను కుక్కర్కి 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. దానికి 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటరే పోసి ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేసానండి. ఒక స్పూను ఆయిల్ వేసి ఒక 2 విజిల్స్ మాత్రమే రానివ్వాలండి. థర్డ్ విజిల్ రానివ్వకూడదు. 2 విజిల్స్ అయితే సరిపోతే ఆ పులిహోరకి ఇలా ఉంటుందండి రైసు. కరెక్ట్గా ఇది ఫాలో అయితే మీకు రైస్ చాలా బాగుంటుంది. కుక్కర్లో రైసు 3 గ్లాసులు వాటర్, 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులే వాటర్ పోసి ఉప్పును ఆయిల్ వేసి 2 విజిల్స్ రానిచ్చానండి. విజిల్ చల్లారిన తర్వాత ఇలా రైస్ తీసేసుకున్నాను నేను. ఇప్పుడు పొడి పొడిగా చక్కగా మనకి పలుకు, మన పులిహోరకి ఏ విధంగా పలుకు ఉండాలో ఆ విధంగా ఉంటుందండి. మనకి ఆ రైస్ వండి వార్చే టైం పడుతుంది కదా, తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. రైస్ మనం కుక్కర్లో చేసినా సరే మనం ఆయిల్ ఉప్పు వేస్తున్నాం కాబట్టి రైస్కి పట్టుకుని చక్కగా టేస్ట్ ఉంటుంది. మనకి పలుకు పులిహోరకి సరిపడగా ఉంటుందండి. గ్లాస్కి గ్లాసున్నర వాటరే పోయాలి. అందుకే 2 గ్లాసులు బియ్యానికి నేను 3 గ్లాసులు వాటరే పోసానండి. గ్లాస్కి గ్లాసున్నర లెక్క. చింతపండు పులుసు ఈ విధంగా నేను ఉడకపెట్టుకున్నానండి. చింతపండు చిల్లులు గిన్నెలో నానబెట్టి, మామూలు వేడి నీళ్ళు పోసి నానబెట్టి చిల్లులు గిన్నెలో తీసుకున్నాను. తీసుకుని ఉడకబెట్టుకున్నాను చక్కగా. కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టాను. పోపుకు సరిపడా అన్నీ రెడీ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, తర్వాత కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు అన్నీ రెడీ చేసుకున్నానండి. తర్వాత నేను ఒక 2 స్పూన్లు ఆవాలు ఈ విధంగా కొంచెం నానబెట్టి ఇలాగా మా ముద్ద కింద నేను పేస్ట్ కింద చేసానండి. పచ్చి ఆవాలు పేస్ట్ అండి ఇది. ఇలా వేడి వేడి రైస్లో పట్టించేస్తున్నాను చూడండి. ఇది వేయడం వల్ల మనకి ఈ ఘాటు చక్కగా రైస్కి పట్టుకొని పులిహోర చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు ఒకసారి యాజ్ it ఈజ్గా నేను చెప్పినట్టు చేయండి. పులిహోర ఇంకెప్పుడు ఇలాగే చేస్తారు, అంత బాగుంటుంది. కొంచెం ఆయిల్ పోసుకుని కలుపుకోవాలండి దీనిలోనూ. నేనైతే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి పచ్చి కొత్తిమీర కూడా మనం రైస్లో ఈ విధంగా కలిపేసుకోవాలండి. పచ్చి కొత్తిమీర ఈ విధంగా కలుపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి హెల్త్కి కూడా మంచిది. కొంచెం పచ్చి కొత్తిమీర వేడి వేడి రైస్లో మనం కలిపేటప్పటికి అది కుక్ అవుతుందండి, పచ్చిగా ఉండదు, మెత్తబడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం కొత్తిమీర రైస్లో ఉడకబెట్టినట్టే అవుతుంది. ఇలా వేస్తే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
కొత్తిమీర కొంచెం ఉంటే ఎక్కువ వేయండి, నా దగ్గర కొంచెం ఉందని వేసాను నేను. కొత్తిమీర ఉంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చింతపండు నేను ఈ విధంగా చిక్కగా ఉడకబెట్టుకున్నానండి చింతపండు పులుసు. చింతపండు పులుసు అంటే నేను గుజ్జు తీసేసి కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి ఉప్పు కొంచెం వేసి ఉడకబెట్టేసానండి. ఆల్రెడీ చింతపండు పులుసు అంటే మీకు తెలుసు కదా ఏ విధంగా ఉడకబెట్టాలో. నేను పోపు పెట్టేస్తున్నానండి, ఆయిల్ వేస్తున్నాను. నేను పోపుకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను నేను. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి మనకు పోపుకి సరిపడగా. మీరు ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, మరీ తక్కువ వేస్తే బాగోదు. కొంచెం పులిహోర అంటే ఆయిల్ పడుతుంది కదా. నేను ఇలా ఆయిల్ వేసుకున్నానండి. ఒక 6 స్పూన్లు ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులు వేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేస్తున్నానండి. నేను పులిహోరలో జీలకర్ర అయితే వేయనండి, నాకు ఇష్టం ఉండదు. ఇష్టమైన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయనండి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసానండి. వేసి వేగనిస్తున్నాను. బాగా పర్ఫెక్ట్గా వేగాలి. నేను సిమ్లో పెట్టే వేయించుతున్నానండి. పోపులు ఎప్పుడు మనం సిమ్లో పెట్టి వేయించితే చక్కగా వేగుతాయి, పర్ఫెక్ట్గా వేగుతాయి, మాడిపోకుండా వేగుతాయండి. అలాగే ఒక 10 ఎండుమిర్చి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసేసి పోపు పెడుతున్నాను. ఇలా పోపు పెట్టుకోవాలండి. మీడియం మనం ఎప్పుడు సిమ్లో పెట్టే పోపు పెట్టుకోవాలి. కరివేపాకు వేసేసిన ఒక 7-8 రెమ్మలు ఇలా చించేసి వేసానండి. కరివేపాకు కూడా వేసేసాను. వేసేసి వేగనిస్తున్నానండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఇంగువ ఉంటే వేసుకోవచ్చు. నాది ఇంగువ లేదండి, పాతది గడ్డ కట్టేసింది అందుకే వేయట్లేదు. నేను ఇంగువ ఉంటే కొంచెం నేను పోపులో ఇంగువ కూడా వేస్తాను. ప్రస్తుతానికి లేదని వేయట్లేదు. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, అల్లం ముక్కలు కూడా వేసేసాను నేను. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుని ఈ విధంగా పోపులో వేసుకుంటే మనకి ఆ పులిహోర నమిలేటప్పుడు పంటి కింద పడి కమ్మగా ఉంటుందండి. చక్కగా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అల్లం ముక్క మనం పులుపు పట్టేసి అలా పులిహోరలో తింటే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. అల్లం ముక్కలు ఈ విధంగా అల్లం ముక్కలు వేసాక వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగ్గా చీలిక కింద కట్ చేసుకుని నేను వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చివరిలో వేసుకోవాలండి, పోపు చివరిలో పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వేగనిస్తున్నాను.
ఈ విధంగా వేగాలి. పోపు పర్ఫెక్ట్గా సిమ్లో వేగటం వల్ల పులిహోరకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మంచి టేస్ట్ వస్తుంది పులిహోరకి ఎప్పుడు కూడా. పోపును బట్టి కూడా మనకు పులిహోర టేస్ట్ ఆధారపడి ఉంటుంది. పోపు వేగకపోయినా బాగోదు, అలాగని మార్చినా బాగోదండి. పోపు మాడిపోయినా బాగోదు, వేగకపోయినా బాగోదు. పర్ఫెక్ట్గా వేగాలి. పోపు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా వేగాలి. చూడండి ఎంత బాగా వేగిందో. మనకి స్మెల్, పోపు వేగితే స్మెల్ తెలిసిపోద్ది మనకి పోపు వేగినట్టు. చూడండి రైస్లో వేసేస్తున్నాను. నేను రైస్లో చక్కగా ఆవపిండి పట్టించాక మామూలుగా పులుపు సరిపడగా వేసేసి కలిపాను కదండి. చింతపండు పులుసులోనే పసుపు కూడా వేసాను, అందుకే రైస్లో సపరేట్గా పసుపు వేయలేదు. చింతపండులో వేసిన పసుపు సరిపోయింది. పసుపు కొంచెం ఉప్పు అది వేసానండి చింతపండులో. చింతపండు పులుసులో కొంచెం ఉప్పు పసుపు అవి వేసాను, కొంచెం ఆయిలును. అందుకే ఆ పసుపు సరిపోయింది, అందుకే పసుపు వేసినట్టు మీకు చూపించలేదు. ఆ చింతపండు పులుసు కలిపేటప్పటికి పులిహోర కలర్ వచ్చేసిందండి. చింతపండు గుజ్జు కలిపేటప్పటికి ఉడకబెట్టిన గుజ్జు చూడండి సమానంగా ఉంది కదా. చక్కగా పోపు మొత్తం కలిపేసాను. కొంచెం టేస్ట్ చూస్తున్నానండి. చాలా ఈజీగా మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల అన్నం ఉడికించడం వార్చడం ఈ పని అంతా ఉండదు మనకి. కుక్కర్లో ఉడికించితే ఈజీగా అయిపోద్దండి మనకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా ఎంత టేస్ట్గా ఉందంటే మన ఆవపిండి, పచ్చి ఆవపిండి కలిపాం కదా, ఎంత బాగుందోనండి టేస్ట్ అసలు. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.